హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో వీడియో వచ్చేసండి, మన కిచెన్ కిటికీని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూడండి, మీకు కిటికీ చూస్తేనే అర్థమవుతుంది ఎంత జిడ్డు పడిపోయిందో. కిటికీ మన గేలుతో ఇలా గీరినా సరే రాదండి, అంత గట్టిగా మనకి జిడ్డు అనేది పేరుకుపోయి అలా అయిపోయింది కిటికీ విండోస్ అనేది. మనం మిస్ అలాంటి ఏదైనా వేసామనుకోండి మనకి నీట్గా ఉంటుంది. చూడండి విండో మొత్తం ఎలా ఉందో చూసారా? చూస్తేనే అర్థమవుతుంది కదా, మొత్తం దుక్కుపడిపోయి ఎండిపోయి అసలు మొత్తం చూడండి ఎంత డస్ట్ అయితే అసలు జిడ్డు గారిపోయిందో. దాన్ని అయితే చాలా ఈజీగా క్లీన్ చేసుకొని చూపిస్తానండి మీకు. ఈ అందరికీ మనకి ప్రాబ్లమ్స్ అయితే అందరికీ ఉంటుందండి. ఎందుకంటే మన కిచెన్లో కిటికీస్ అనేది ఎండు సన్మంగా ఉంటుంది కదా, మనం క్లీన్ చేసుకోవడానికి చాలా శ్రమ పడుతూ ఉంటుంది. అలా శ్రమ పడాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీలో మీకు చూపిస్తున్నానండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. ఇదిగోండి, దీనికోసం స్టవ్ వెలిగించి వాటర్ పెట్టానండి. కొంచెం గోరెచ్చగా నీళ్ళు అనేది ఉండాలి, మనం చేయబెడితే పెట్టేలాగా వేడి నీళ్ళు. పొయ్యి ఆపేస్తున్నానండి. ఇదిగోండి, ఈ వాటర్లో సగం నిమ్మ చెక్కని ఒక నిమ్మకాయని వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం, ఎందుకంటే చిన్న కిటికీ కాబట్టి నేను ఒక నిమ్మకాయని మాత్రమే వేసుకుంటున్నానండి. ఇలా మొత్తం పిండేసేస్తాను. దీంట్లో కొద్దిగా సర్ఫ్ అండి, ఏ సర్ఫ్ అయినా పర్వాలేదండి. కొద్ది బేకింగ్ సోడా, కొంచెం వెనిగర్ అండి, కొద్దిగా వెనిగర్. ఇలా మన క్లీనింగ్కి చాలా మంచి లిక్విడ్ని అయితే మీ ఇంట్లోనే తయారు చేసుకున్నామండి. బయట నుంచి ఎలాంటి లిక్విడ్ని తేవాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా క్లీన్ చేసుకున్నాను. ఇలాంటి ఒక థమ్స్అప్ బాటిల్ పోసుకుంటున్నానండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉన్నా సరే పోసుకోండి, నేనైతే ఇలాంటి బాటిల్లో పోసుకుంటున్నాను. చూడండి, ఇలాంటి ఒక థమ్స్అప్ బాటిల్లో పోసుకున్నాను నేనైతే. ఇలాంటి అయితే ఒక బాటిల్ మూత పెట్టేసుకొని ఇలా హోల్ వేసుకున్నానండి. హోల్ వేసుకున్న బాటిల్ని ఇలా వేసుకున్నాను. మీరు కావాలంటే స్ప్రే అయినా చేసుకోవచ్చు. చూసారా, ఇదిగోండి ఇలా అంతా మొత్తం ఇలా స్ప్రే చేసేసింది. చూసారా, ఈ విధంగా ఇదిగోండి ఇలా మొత్తం స్ప్రే చేసేనండి. ఇలా స్ప్రే చేసేసి ఒక 15 నిమిషాల పాటు ఇలా వదిలేసేయండి. ఒక 10-15 నిమిషాల పాటు. చూసారా, ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఇలా స్ప్రే చేసేసి వదిలేసానండి ఒక 15 నిమిషాల పాటు. చూడండి, ఇలా ఒక 15 నిమిషాల పాటు వదిలేసాను. చూడండి, మొత్తం ఎండోమంతా ఎంత జిడ్డుగా అవుతుందో. ఇలా ఒక టూత్పేస్ట్ తీసుకొని మొత్తం ఇలా రుద్దేసేయండి, మనకి ఊరికనే వచ్చేస్తుంది. చూడండి, మనకి ఎంత డస్ట్ అనేది ఎలా వచ్చేస్తుందో ఇదిగోండి మీకు చూపిస్తాను. చూడండి ఎలా వచ్చేస్తుందో. ఇలాంటి ఒక టూత్పేస్ట్ తీసుకొని, బ్రష్ అనేది మనకు అందరికీ అందుబాటులోనే ఉంటాయి కదండి, వాడేసిన బ్రష్లో ఇలా తీసుకొని మొత్తం ఇలా రుద్దేసేయండి.
చాలా ఈజీగా బాగా క్లీన్ అవుద్దండి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరమే లేకుండా ఎంత ఈజీగా క్లీన్ అవుద్ది అంటే అండి అంత బాగా క్లీన్ అవుద్ది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ట్రై చేస్తే మీకే అర్థమవుద్ది, చాలా బాగా క్లీన్ అవుద్దండి. మొత్తం ఇలా రుద్దేసేయండి. రెండు వైపులు కూడా చూసారా, ఇలాగే మీకు విండో చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత బాగా జిడ్డు పేరిపోయిందో. మనకి అందరికీ ప్రాబ్లమ్స్ అయితే అందరికీ ఉంటుందండి, తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇలా జస్ట్ క్లిక్ చేసి ఇలా రుద్దుతూ ఉంటేనే వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగా ఇలా జస్ట్ మనం ఎక్కువ ప్రెజర్ పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఒక 15 నిమిషాల పాటు మనం లిక్విడ్ వేసేసి వదిలేసాం కాబట్టి ఊరికనే క్లీన్ వచ్చేస్తుందండి, ఎక్కువ శ్రమ పడకుండానే. ఇలా నార్మల్ వాటర్ తీసుకొని ఇలా క్లాత్ ఒకటి తీసుకొని ఈ వాటర్లో తడిపి తుడిచేసుకోండి కిటికీని. ఇదిగోండి మొత్తం ఇలా తుడిచేసుకోండి. చూపించిన విధంగా చాలా నీట్గా అయితే వచ్చేస్తాయండి. ఇదిగోండి ఇలా వాటర్తో ఇలా తుడిచేసుకున్నాను. ఇప్పుడు వాటర్తో ఇలా తుడిచేసానండి మొత్తం. మళ్ళీ ఇంకోసారి మంచి వాటర్ తీసుకొని తుడిచేసుకోవాలి. వాటర్ చూడండి అసలు ఎంత డస్ట్ వచ్చిందో మనకి, చూసారా వాటరు అసలు ఎంత జిడ్డు గారిపోతుందంటే అండి, అంత జిడ్డు గారిపోయింది అసలు కిటికీలు అనేది. చూడండి మొత్తం ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. చాలా ఎంత బాగా మెరుస్తున్నాయి చూడండి. ఎండు వంటగదిలో కిచెన్ రూమ్లో చాలా నీట్గా క్లీన్ అయింది కదా. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ప్లీజ్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.